ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ మనస్సు బాహ్యానికి వస్తే ప్రపంచం తోస్తుంది, అదే అంతర్ముఖమైతే చైతన్యంగా ఉంటుంది. ఎందుకంటే ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అంటారు గురువుగారు. ఈ మనస్సు ఆత్మ నుంచి బహిర్ముఖమైనప్పుడు, అంటే బయటకు వెడలునప్పుడు మనకి ప్రపంచం తోస్తుంది, ఇతరులు కనపడతారు, అన్యత్వం ఏర్పడుతుంది. అంటే ఆ కారణంగా మనకి జగత్తు కనపడినప్పుడు స్వరూపం తోచదు. అలాగే స్వరూపం ప్రకాశించినప్పుడు అంటే అనుభవమైనప్పుడు ప్రపంచము తోచదు అంటారు రమణులు. ఈ మనస్సుకి పెద్ద పెద్ద తలంపులు రాకపోయినా కొంచెము చెడు తలంపులు వస్తున్నాయి అనుకోండి, అది కూడా ఈ మనస్సులోకి వెళ్ళి ఎంతో కొంత చెడ్డ చేస్తుంది. అంటే మనకి చెడు తలంపులు వస్తున్నాయి అనుకోండి, అది పెద్దవి కాకపోయినా చిన్నవి చెడు తలంపులు వస్తున్నా కూడా అవి చేసే చెడ్డ ఎంతో కొంత మనసును పాడు చేస్తాయి. అంటే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే సత్సంగత్వే నిస్సంగత్వం అంటారు. అంటే ఆ మహర్షులతోటి, మహాత్ములతోటి, గురువులతోటి సాంగత్యం చేయాలి అంటారు. ఆ గురువుల యొక్క సమక్షంలో, ఆ మహాత్ముల యొక్క సమక్షంలో నీ హృదయము అంటే నీ మనస్సు హృదయాభిముఖం అవుతుంది, అంటే అంతర్ముఖం అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఆ హృదయం వైపుకి ప్రయాణం చేయటం అలవాటవుతుంది ఆ మనస్సుకి. ఎందుకంటే మనస్సు గనక బాహ్యముఖానికి వస్తే ప్రపంచము, అంతర్ముఖమైతే చైతన్యంగా ఉంటుంది. నువ్వు లోపలికి వెళ్తే శాంతి, బయటికి వస్తే అంతా అశాంతే. నువ్వు లోపలికి వెళ్తే భగవంతుడు, బయటికి వస్తే ప్రపంచము, ప్రకృతి. ఈ మనస్సే బయటికి వెళ్తే ప్రపంచం తోస్తుంది అంటారు భగవాన్ రమణులు. అదే అంతర్ముఖమైతే ఆత్మగానే ఉంటుంది. ఆత్మకి ఇతరులు లేరు, ఈ మనస్సుకే ఇతరులు ఉన్నారు. మనస్సుకి ఇతరులు ఉన్నారు కాబట్టే మనం చేసే గొప్ప వాళ్ళకి తెలియాలని అనుకుంటాం. అందుకే మహాత్ములు ఏం చేసినా చాలా సైలెంట్గా చేసుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే జ్ఞాని తెలియాలని అనుకోడు, ఎందుకంటే జ్ఞానికి ఇతరులు లేనే లేరు కాబట్టి. మనకి ఇతరులు ఉన్నారని అనుకున్నప్పుడు మనకి గుర్తింపులు కావాలి. ఈ దేహాత్మ బుద్ధితో ఈ జీవుడు ఇంత చిన్న పని చేసినా సరే దాని గురించి ఎంతో గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. ఈ అహంకారాన్ని ఇంకాస్త నిలబెట్టుకుంటూ ఉంటాడు. భగవంతుడు వీడి చేత చేయిస్తున్నాడు, వీడొక పనిముట్టు అని గ్రహించడు. వీ వీడు చిన్న ఒక వంద రూపాయలు సహాయం చేసినా వాడు దాన్ని గొప్పగా చెప్పుకుంటానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే అక్కడ కర్తృత్వం ఉంది కాబట్టి, నేను చేస్తున్నాను అన్న భావన ఉంది అతనికి. అలాగే వీడు ఆ దేహంతో తాదాప్యం చెందాడు కాబట్టి వీడు ఇతరులను కూడా దేహాలుగానే భావిస్తాడు. వీడికి తన దేహం మీద ఎంత ఇష్టం ఉందో ఇతరులను కూడా మీద కూడా అంత ఇష్టాన్ని లేకపోతే అయిష్టాన్ని పెంచుకుంటాడు. అందుకని వీడు చేసే పని ఏదైనా సరే అది గుర్తింపు కావాలని కోరుకుంటాడు. జ్ఞానికి ఈ గుర్తింపులు ఏమీ ఉండవు, ఎందుకంటే జ్ఞానికి అసలు ఇతరులు లేరు కాబట్టి. గౌరవము అగౌరవాలు ఇవన్నీ ఈ దేహాత్మ బుద్ధికే, ఆత్మకి కాదు. ఆత్మలో గౌరవం ఎక్కడా, అగౌరవం ఎక్కడా? ఇతరులు లేరు అన్నవాడికి ఇంకా గుర్తింపులతోటి ఏం పని? తలకాయ ఉన్నవాడికి తలకాయ పోటు, కానీ తలకాయ లేనివాడికి తలపోటేంటి? కర్తృత్వం ఉన్నవాడికి గుర్తింపులు కావాలి, కానీ కర్తృత్వ భావన లేనివాడికి ఇంకా గుర్తింపులే ఉంటాయి? అందుకే ఒక జ్ఞాని చేసే పని ఎలా ఉంటుందంటే, నీ పక్కన నిన్ను ఆ జ్ఞానంతోటి నింపుతూ ఉంటే, ఆ శాంతితోటి నింపుతూ ఉంటే, ఆ కాంతితోటి నింపుతూ ఉంటే నీ పక్కన కూర్చున్నవాడికి కూడా తెలియదు నీ హృదయాన్ని మేలుకొలుపుతున్నాడు అని. అది జ్ఞాని యొక్క వైభవము వైభవము అది గురువు యొక్క వైభవము. అందుకే భగవాన్ దగ్గరికి ఎంతమంది వచ్చినా వెంటనే వారి మనస్సు హృదయాభిముఖమవుతున్నది. అంతులేని శాంతి ఆనందాన్ని పొంది ఎటువంటి ప్రశ్నలు లేకుండా అక్కడి నుంచి హాలులోంచి బయటకు వెడ వెళ్ళేవాళ్ళు. ఎంతోమంది భక్తులు ఏవో ప్రశ్నలు వే వేసి సమాధానం కోసము ఆ మహర్షిని అడుగుదామని అనుకుంటూ ఉంటారు. కానీ మహర్షి ముందు, ఆ భగవాన్ రమణుల ముందు కూర్చోగానే వారికి ఆ హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ జరిగిపోతుంది, ఆ హార్ట్ టు హార్ట్ టాక్ జరిగిపోతుంది. వారు అంతులేని శాంతి ఆనందాన్ని నింపుకొని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఏ ప్రశ్నలు వాళ్ళకి ఉదయించవు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కాన్వర్సేషన్ జరిగిపోయింది, మౌన వ్యాఖ్య ప్రకటితం అయ్యింది. అదే శ్రీ దక్షిణామూర్తి మౌనము నలుగురు ఋషులు సనక సనందాదులు యొక్క సందేహాలను తీర్చివేసింది. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం అంటే మౌనం ద్వారా ప్రకటితమైన సత్యమని అర్థం. ఆ గురువు యొక్క మౌనానికి అంతటి శక్తి ఉంది. బయటికి మాట్లాడటానికి శబ్దాల్ని ఉచ్చరించే అంగాలు అవసరం, కానీ మాట్లాడటానికి ముందుగా అవి ఉండాలి. కానీ ఆ రెండు సంభాషణ ఊహకి కూడా అతీతము, అది సంభాషణకి అతీతము. అదే పరవాక్కు అంటారు భగవాన్ రమణులు.
Dakshina murthy ఆయన ఏం చేశాడు? తన వద్దకు శిష్యులు వచ్చినప్పుడు మౌనం వహించాడు. గురువు మౌనంగానే ఉన్నారు, శిష్యులు కూడా మౌనంగానే ఉన్నారు. కానీ ఆ శిష్యుల యొక్క సందేహాలు మౌనం ద్వారా పటాపంచలైపోయినాయి. వారికి ఎటువంటి సందేహాలు లేని స్థితిలో ఉండిపోయారు. గురువు ఇక్కడ నిశ్శబ్దంగా ఉన్నాడు, కానీ అందరిలోనూ ప్రశాంతత ఏర్పడింది కదా. గురువు యొక్క మౌనము అన్ని శాస్త్రాల సముదాయం కన్నా ఎంతో విస్తృతమైనది, నొక్కి చెప్పగలిగేది. అంటే ఆ గురువు లోపలే ఉన్నాడు, అంతర్యామిగా ఉన్నాడు, ఆ హృదయంలో తిష్ట వేసుకొని కూర్చున్నాడు. కాబట్టి ఆ మౌనం ద్వారా వారి లోపల వారి యొక్క సందేహాలన్నీ తీరిపోయాయి. భగవాన్ రమణులు కూడా వచ్చిన భక్తులకి దాదాపు ముప్పై వేల ప్రశ్నలకు సమాధానం చెప్పారు. ఏ ఒక్క సమాధానము కూడా వ్యక్తి భావనతో చెప్పలేదు. దేహాత్మ బుద్ధి నిలుపుకొని ఏ వ్యక్తికి సమాధానం చెప్పలేదు. పూర్తిగా ఆత్మనిష్టలో, సత్యనిష్టలో ఉండి ఆ యొక్క స్వయం ప్రకాశమైన ఆత్మ, ఆ పరిపూర్ణమైన జ్ఞానము ఆ భగవాన్ రమణుల యొక్క హృదయంలో తిష్ట వేసుకొని కూర్చొని ఆయన నాలుకొని వాడుకొని అన్ని సమాధానాలు బయటికి చెప్పబడ్డాయి. అక్కడ ఏ ఏ ఒక్క సమాధానము కూడా వెంకట్రామనుగా సమాధానం చెప్పలేదు. ఒక వ్యక్తి భావనతో ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పలేదు. పూర్తిగా ఆత్మనిష్టలో ఉండే అన్ని సమాధానాలు వచ్చినాయి. ఈ జీవుడికి ఏ తలంపు వచ్చినా ఈ దేహమే కేంద్రంగా పెట్టుకొని వస్తుంది. ఏ ఈ అహంభావన ఏదైతే ఉన్నదో మొదటి తలంపు, అది కేంద్రంగా పెట్టుకొని మనకి ఇతర తలంపులు వస్తాయి. అంటే మనకి ఏదన్నా ఒక ఆలోచన వచ్చిందనుకోండి, అది దేహము నేను అనే తలంపుకే ఆ తలంపులు వస్తాయి. ఇప్పుడు అనుగ్రహం చేత, మౌనము చేత, ఆ ఆత్మ యొక్క అనుగ్రహం చేత, గురువు యొక్క అనుగ్రహం చేత ఎప్పుడైతే ఈ దేహము నేను అనే మొదటి తలంపు ఉన్నది చూసారా, అది నశించిన తర్వాత ఏదైనా ఆ తర్వాత వచ్చే తలంపులు, అంటే ఆ వచ్చే ఆలోచనలు మనల్ని బంధించవు, మనకి పునర్జన్మని తీసుకురావు. అదే ఆదిశంకరులు చెప్తారు, ఈ మనస్సు ఎలా ఉంటుందంటే తగలబడిన త్రాడులాగా ఉంటుంది. ఆ త్రాడుతో నువ్వు దేన్ని బంధించలేవు. అంటే ఒక జ్ఞాని యొక్క మనస్సు తగలబడిన త్రాడులాగా ఉంటుంది. ఆ త్రాడుతో నువ్వు దేన్ని బంధించలేవు. అంటే దేహము నేను అనే తలంపు నశించిన తర్వాత ఏదైనా తలంపులు వచ్చినా అవేమీ వాడిని బంధించవు. అంటే ఎప్పుడైతే అనుగ్రహం చేత ఆ దేహగతమైన నేను నశించిందో, ఆ మనోగతమైన నేను నశించిందో, అటువంటి జ్ఞానికి తలంపులు వచ్చినా ఊరికే అలా కనిపిస్తాడు. మనస్సు ఉన్నట్టు కనిపించినా మన కళ్ళకు జ్ఞాని అన్ని పనులు చేస్తూ ఉంటారని మనకు కనిపిస్తూ ఉంటుంది. తింటాడు, త్రాగుతారు. ఇప్పుడు భగవాన్ రమణులు కూడా అరుణాచలం ప్రదక్షిణ చేశారు, వచ్చారు, తిన్నారు, పడుకున్నారు, అందరితో మాట్లాడారు. వంటగదిలోకి వెళ్ళి వాళ్ళకి ఏమేం కావాలో అందించేవాళ్ళు, వాళ్ళు ఏమి ఉండాలో కూడా చెప్పేవాళ్ళు, చివరికి గరిటె కూడా తిప్పేవాళ్ళు. కానీ ఇటుపక్క మనము ద్వైత భావంతో దేహాత్మ బుద్ధితో మనం చూస్తే ఓ భగవాన్ రమణులు కూడా అన్నీ చేస్తున్నారే అని అనుకుంటాము. కానీ జ్ఞానికి అలా ఉండదు. జ్ఞానికి మనస్సులో ఆలోచనలు వచ్చినా అలా ఉన్నట్టు కనిపిస్తారు మనకి, అంతే. అంటే జ్ఞాని ఏ పని చేసినా సరే అది ఆ జ్ఞానిని బంధించదు. అది మృత మనస్సు, తగలబడిన త్రాడు లాంటిది. ఆ త్రాడుతో మనము దేన్ని బంధించలేము. అలాగే ఆ మనస్సు నుండి వచ్చే ఆలోచనలు కూడా దేన్ని బంధించలేవు. అంటే కాలిపోయిన త్రాడు లాంటిది. అంటే ఎవరికైతే మృత మనస్సు ఉంటుందో అది వాడిని బంధించదు. జ్ఞాని యొక్క మనస్సు పగటి చంద్రుని వలె ఉంటుంది. అంటే పగలు కూడా చంద్రుడు ఉంటాడు, కానీ వాడి ప్రభావము ఏమీ ఉండదు. అలా ఉంటుంది జ్ఞాని మనస్సు. పగటిపూట చంద్రుడు ఉంటే చంద్రుని యొక్క ప్రభావం ఏమన్నా ఉంటుందా? ఏమీ ఉండదు. అలా ఉంటుంది జ్ఞాని మనస్సు. కాబట్టి ఇక్కడ నీ శరీరము చనిపోయినా నీ హృదయంలో ఒక చావులేని వస్తువు ఒకటి ఉంది, సద్వస్తువు ఒకటి ఉన్నది. ఆ యొక్క చావులేని వస్తువే ఆ మేధా దక్షిణామూర్తి, ఆ గురువు, ఆది గురువు ఎవరైతే ఉన్నారో ఆ దక్షిణామూర్తి మాటలతోటి, ప్రసంగాలతోటి, స్పీచెస్ తోటి, అంటే మాటలతోటి కాకుండా మౌనంగా ప్రకటించాడు. అక్కడ చెప్పేవాడు కూడా మెచ్యూర్గా ఉన్నారు, వినేవాళ్ళు కూడా అంతే మెచ్యూర్గా ఉన్నారు. ఎక్కడైతే ఆ మెచ్యూరిటీ ఉందో ఆ గురువు యొక్క మౌనము చాలు, ఒక టచ్ is enough, ఒక గ్లాన్స్ is enough, వారి యొక్క చూపు చాలు, యొక్క స్పర్శ సరిపోతుంది అంటారు భగవాన్ రమణులు. జ్ఞాని ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఏమీ చెప్పక్కర్లేదు. ఆ ఎదుట మనిషికి మెచ్యూరిటీ ఉన్నప్పుడు ఒక చూపు చాలు, ఒక స్పర్శ చాలు, heart to heart conversation talk జరిగిపోతుంది. అంటే గురువు యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందంటే ఆ శిష్యుడు గనక డిజర్వ్ అయి ఉండుంటే ఒక్క టచ్ is enough అంటారు భగవాన్ రమణులు. అలానే ఆ దక్షిణామూర్తి దగ్గరకు వచ్చిన సనక సనందాదులకి ఆ మౌనం వల్ల ఆ హృదయంలో ఉన్న నిజతత్వము ప్రకటించబడ్డది, ప్రకటితమైనది. మౌనానికి అంత గొప్ప శక్తి ఉన్నది. అన్నిటికన్నా బలమైనది, శ్రేష్టమైనది మౌన దీక్షే అంటారు భగవాన్ రమణులు. ఇక్కడ మౌనంగా ఉండటం అంటే మాటలు లేకుండా ఉండటం కాదు, మాట్లాడకుండా ఉండటం కాదు. మౌనం అంటే ఎరుకతో కూడి ఆలోచనలు లేని స్థితే మౌనము. ఆ మౌనము యొక్క అనుగ్రహము అత్యంత బలీయమైనది. కాబట్టి ఇక్కడ భగవాన్ రమణులు ఏం చెప్తారంటే, మీరు ఫలానా దేవతకి లేకపోతే దేవుడికి భక్తులుగా ఉండమని ఆయన చెప్పలేదు. మీరు ఏ దేవుణ్ణి ఉపాసించినా ఆయనకి ఇబ్బంది ఏం లేదు. మీకు ఇష్టమైన మార్గంలో మీరు ప్రయాణం చెయ్యండి. మీ శరీరము ఉండగానే ఈ శరీర రహిత స్థితిని, అహంభావ రహిత స్థితిని పొందండి. అహంభావ రహిత స్థితి is equal to ఆత్మజ్ఞానం. దానికి ఎంతో కొంత ప్రయత్నం అవసరము, ఎఫర్ట్ అవసరము అంటారు భగవాన్ రమణులు. అంటే మీకు శరీరం ఒకటి ఉంది, మనస్సు ఒకటి ఉంది, లోపల ఒకటి ఉంది ఉంది అనుకుంటున్నాం, ఒక డివైన్ స్పిరిట్ ఉంది అనుకుంటున్నాం కదా. అంటే అది ఉన్నది, కానీ దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ మీకు తెలియట్లేదు. అందుకే భగవాన్ రమణులు అంటారు, మీరు దేహాన్ని ఉపయోగించుకోండి, మనస్సుని ఉపయోగించుకోండి, ఆ మరణం లేని వస్తువుని ఆ అనుగ్రహంతో పొందండి మీ శరీరానికి మరణం రాకముందే. అంటే శరీరాన్ని ఉపయోగించుకోండి, మనస్సును ఉపయోగించుకోండి, సత్పురుషులను ఉపయోగించుకోండి, శాస్త్రాన్ని ఉపయోగించుకోండి, గురువు యొక్క వాక్యాన్ని కూడా ఉపయోగించుకోండి, గురువు మీద విశ్వాసం ఉంచండి. మీ యొక్క సమకాలికుల్లో ఎవరైనా సత్పురుషులు ఉంటే వాళ్ళని ఉపయోగించుకోండి. గురువు యొక్క వాక్యాన్ని విశ్వసించు, ఆ గురువు యొక్క వాక్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవటానికి ప్రయత్నం చెయ్యి. భగవంతుడు మీకు ఎన్ని అవకాశాలు ఇచ్చాడో అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోండి అంటారు భగవాన్ రమణులు. అంటే అన్ని అవకాశాలను ఉపయోగించుకొని నీవు పొందవలసిన వస్తువుని నువ్వు పొందు. నువ్వు దేనికోసం వచ్చావో ఆ పనిని పూర్తి చేసుకో. నువ్వు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చావో ఆ పని పూర్తి చేసుకో అంటారు భగవాన్ రమణులు. అంతేకాని నాకు ధనం ఉంది, చదువు ఉంది, నాకు లోటు లేకుండా రోజులు వెళ్ళిపోతున్నాయి, అలా కాలక్షేపం చేసి సమయాన్ని వృధా చేసుకోకు, అలా కూర్చోకు. అదే భగవాన్ చెప్తారు, నువ్వు ఏసీ గదిలో ఉన్నావు అనుకో, మంచం ఉందనుకో, తల కింద ఒక దిండు ఉంది అనుకో, నీ కాళ్ళ కింద ఒక దిండు ఉంది అనుకో, పైన ఫ్యాన్ తిరుగుతూ ఉంది, చల్లటి గా ఏసీ చల్లటి గాలి వస్తూ ఉంది, దోమతెర ఉంది, నీకు అన్ని సదుపాయాలు ఉన్నాయి. భగవంతుడు నీకు ఇచ్చిన అన్ని సదుపాయాలు, ఏసీ, సీలింగ్ ఫ్యాను, దోమతెర, దిండ్లు, పరుపు, మంచము, కాళ్ళ కింద ఒక దిండు, తల కింద ఒక దిండు, ఇవన్నీ నిద్ర పట్టడానికి ఎలాగైతే మీరు ఉపయోగించుకుంటున్నారో అలాగే భగవంతుడు మీకు ఇచ్చిన అన్ని అవకాశాల్ని, మీ చదువు, మీ ధనము, మీ మీ వివే వివేకము, విచక్షణ, మీ తెలివి, మీకున్న సత్పురుషుల యొక్క పరిచయము, మీ కాలంలో ఎవరైతే సత్పురుషులు ఉన్నారో వాళ్ళని ఆశ్రయించండి, వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందండి, వాళ్ళు చెప్పినటువంటి వాక్యాన్ని శ్రవణం చేయండి, ఆ శ్రవణం చేసిన వాక్యాన్ని మననం చేయండి, ఆ మననం చేసిన దాన్ని ధ్యానం చేయండి. మీరు ఏదైతే మననం చేస్తారో ఆ వస్తువే ఆ వస్తువే మీకు అనుభవంలోకి వస్తుంది. మీరు మననం చేసిన వస్తువే మీకు సుఖాన్ని ఇస్తుంది. విన్నంత మాత్రాన అది సొంతం అవ్వదు. కాబట్టి భగవంతుడు మీకు ఇచ్చిన ఎన్ని అవకాశాలు ఇచ్చారో అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకొని భగవంతుణ్ణి స్మరించి తరించండి అంటారు భగవాన్ రమణులు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.